మనం చూసుకున్నట్లయితే వెదర్ రిపోర్ట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. అప్పుడే ఒక్కపోత మొదలు, పెరుగుతున్న గరిష్ట ఉష్ణోగ్రతలు, మరో వేడి సంవత్సరంగా నిలిచే అవకాశం అంటున్న నిపుణులు. వేసవి కాలం అంటే ఏప్రిల్ మే నెలలని టక్కున చెప్పేస్తారు, కానీ వాతావరణ మార్పుల కారణం అయితే మీరు చేసుకున్నట్లయితే జనవరి ఫిబ్రవరి నుంచే ఉష్ణోగ్రతలు పెరుగుతూ ఉన్నాయి. వేసవి ముందుగానే వచ్చేసిందా అనే భావన కూడా కలుగుతుంది. ఏటా ఉష్ణోగ్రతల్లో రికార్డు స్థాయి పెరుగుదల నమోదవుతుంది. గత శతాబ్ద కాలంలో రెండు వేల ఇరవై నాలుగు అత్యంత వేడి సంవత్సరంగా నమోదైంది. రెండు వేల ఇరవై ఐదు కూడా అదే మాదిరిగా ఉంటుందని వాతావరణ నిపుణులు అయితే అంచనా వేస్తున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకి సో వాతావరణం ఎలా మారబోతుందంటే ఉష్ణోగ్రతలు అయితే పెరగబోతూ ఉన్నాయన్నమాట. అయితే రేపు ఏపీ తెలంగాణ ఎలా ఉండబోతుందో చూద్దాం మనం. అయితే మనకి ఆదివారం ఏపీ తెలంగాణలో ఎలా ఉండబోతుందో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ రాయలసీమలో మాత్రం, తమిళనాడు నుంచి రాయలసీమలో మాత్రం కొన్ని ప్రాంతాల్లో వర్షాలు పడే అవకాశం కనిపిస్తున్నాయి అన్నమాట. మిగిలిన ప్రాంతాల్లో ఈస్టు వెస్టు ఈ ప్రాంతాల్లో కొంతవరకు ఆకాశం మేఘావృతం ఉండే అవకాశం అయితే ఉన్నాయి. ఇక తెలంగాణలో చూసుకున్నట్లయితే తెలంగాణలోని ఉదయం పూట పది గంటల వరకు కూడా విపరీతమైన మంచు అయితే కురియబోతుంది అనమాట. చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఆదివారం నాడు ఏ విధంగా ఉండబోతుందంటే ఇప్పుడు మనం చెప్పినట్టు రాయలసీమ ప్రాంతాల్లో వర్షాలు అయితే రాబోతున్నాయి. ఉత్తరాంధ్రలోని మనకి ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, అదేవిధంగా విశాఖ, అనకాపల్లి ఈ జిల్లాలకు సంబంధించి వాతావరణం అయితే కొంతవరకు మేఘావృతం ఉండబోతుంది. ఇక మనకి తెలంగాణలో మనకి ఆంధ్రప్రదేశ్ని ఆనుకొనున్న కొన్ని ప్రాంతాల్లో మాత్రం వాతావరణం అయితే కొంతవరకు మేఘావృతం ఉండబోతుంది అనమాట. సో ఇది మనకి ప్రజెంట్ అప్డేటు. అంటే ప్రతిరోజు మీకు వెదర్ రిపోర్ట్ ఇస్తూనే ఉంటాను నేను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.